నటుడు manchu mohan babu ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అనంతరం mohan babu audio సందేశం రిలీజ్ చేశారు. జర్నలిస్టులను కొట్టాలనే ఉద్దేశం తనకు లేదని, ఈ ఘటన జరిగినందుకు తాను ఎంతో చింతిస్తున్నట్లు తెలిపారు. తన కన్నుకు మైక్ తగలబోయిందని, త్రుటిలో తప్పించుకున్నానని తెలిపారు. ఇలా మీడియా ప్రతినిధులపై దాడి చేయాల్సిన అవసరం తనకు లేదన్నారు. నిజ జీవితంలో నటించాల్సిన అవసరం తనకు అస్సలు లేదన్నారు. తన ఇంటి గేట్లు బద్దలు కొట్టి లోపలికి రావడం న్యాయమేనా అని ప్రశ్నించారు. తాను చేసింది న్యాయమా అన్యాయమా అనేది ప్రజలు, నాయకులు ఆలోచించాలని కోరారు. తమ కుటుంబ సమస్యలకు మధ్యవర్తులు అవసరం లేదని, తమ పిల్లలతో కలిసి తామే పరిష్కరించుకుంటామని mohan babu స్పష్టం చేశారు.
గత 4 రోజులుగా ఏమేమి జరుగుతున్నదని అందరికీ తెలుసు. ముఖ్యమంత్రులు కూడా తెలిసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో సమస్యలతో తలమునకలై ఉంటారు. కానీ ఎవరో ఆయన పర్సనల్ సెక్రటరీస్ చెప్పుండొచ్చు. నా హృదయంలో ఉండే ఆవేదన ఏమిటంటే కుటుంబ సమస్య. కుటుంబ సమస్యల్లో ఎవరైనా పర్మిషన్ లేకుండా ఇతరులు జోక్యం చేసుకోవచ్చా? మీరే ఆలోచించండి. 100కి 100% అనాల్సిన అవసరం లేదు. కనీసం 95, 98% కుటుంబ సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే మేమంతా నటులం కాబట్టి మా విషయాలు, పాపులర్గా ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయాలు కొంతమంది ఉన్నవి లేనివి, లేనివి ఉన్నవి చెబుతూ ఉంటారు. చెప్పేవాడు కూడా ఆలోచించాలి, వాళ్ళ మనసులు, వాళ్ళ కుటుంబ సమస్యలు అని. ఇదంతా ప్రజలకు తెలుసు. కానీ ఎందుకులే మన పనులు మనం చేసుకుందాం అని అందరూ సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ప్రజలు కూడా, కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. విజువల్స్ చూడండి, టీవీల్లో వస్తున్నాయి, మీడియా, సోషల్ మీడియాలో వస్తుంది. రాత్రి ఎన్ని గంటలకు గేటు తోసుకుని నా బిడ్డ మనోజ్ కుమార్ వచ్చాడు. అది రైటా రాంగా పర్సనల్ విషయం తర్వాత మాట్లాడుకోవచ్చు. పత్రికాధిపతులు, అది పత్రికా సోదరులు 4 రోజుల నుంచి నా ఇంటి ముందు మనుషులు పెట్టుకుని, వ్యాన్లు పెట్టుకుని అలా ఉండడం ఎంతవరకు న్యాయం?